హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. విడవకుండా ఒకటే వర్షాలండి నాలుగైదు రోజుల నుంచి. అసలు విడవకుండా అలా కురిస్తే పనులు ఎలా అవుతాయండి? పోన్లేండి, పనుల సంగతి పక్కన పెడితే కొన్ని కొన్ని ఏరియాల్లో పాపం నిల్వ నీళ్ళు లేకుండా మొలకలే వచ్చేసాయి. ఇళ్లలోకి అయితే నీళ్లు చొరబడిపోయినాయి కదండి. వాళ్ళతో పోల్చుకుంటే మనకు పర్వాలేదు అనిపిస్తుంది ప్రాణం. కానీ మరి నిత్యం చేసుకునే పనులకి ఇలా ఉంటే ఇబ్బంది కదండి. ఏదో రెండు మూడు రోజులు వచ్చి మానేస్తే పర్వాలేదు, కానీ ఒకటే వర్షం అయితే మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే పనులు చేసుకోవడం చాలా ఇబ్బంది అండి. అయినా తప్పదు కదండి, ఏదో విధంగా అలా మరి గెంటేయాలి కదా కాలాన్ని. ఇక మరి మార్నింగ్ అయితే నీళ్ళు వస్తున్నాయండి, నీళ్ళు పట్టుకుంటున్నాను. ఎంత వాన వచ్చినా ఆ నీళ్ళు అయితే తాగడానికి కుదరదు కదండి, మంచి నీళ్ళే పట్టుకోవాలి. ఇక తర్వాత అయితే మరి ఎప్పుడు మా మామూలే టీ పెట్టానండి. ఈ వర్షానికి మరి టీ వేడిగా తాగితే ఇంకా కొంచెం బాగుంటుంది అనిపిస్తుంది కదా ప్రాణం. అలా పక్కన పెట్టుకొని అయితే మరి కూరగాయలు తరుగుతున్నానండి. ఆ టీ అలా చూసుకుంటూ తరుగుతాను, మర్చిపోతాను తాగుదాం అనుకుంటాను, కానీ మరి పిల్లలకి బాక్స్కి లేట్ అయిపోద్దేమో కంగారు. ఏమిటోనండి, తీరిగ్గా తాగొచ్చు కానీ పనులు చేసుకుంటూనే తాగాలనిపిస్తుంది ఒక్కోసారి. ఒక్కోసారి కాదులేండి, అలాగే తాగుతూ ఉంటాను ఏదో పని చేసుకుంటూ. ఇంకా మరి కూరకి ఉల్లిపాయలు అలాగే టమాటాలు అయితే వేయించుతున్నానండి. ములక్కాడ కోసాను వీళ్ళకి బాక్స్లో అనేసి. పొయ్యి కూడా అంటించేసానండి, కానీ అది వెలగాల మానాలా అని ఆలోచిస్తుంది. మరి అలా ఆలోచించేటప్పుడు మరి గ్యాస్ మీదే బెటర్ కదా అనేసి అన్నం అయితే మరి గ్యాస్ మీద పెట్టేశానండి. పిల్లలకి అవ్వదు కదా. పొయ్యి అలా ఆలోచిస్తుందంటే మరి వర్షం అలా పడేటప్పుడు అలాగే ఆలోచిస్తుందండి. మరి మనవలకి ఎక్కడ నీళ్లు కాగవో వేడెక్కవో అని మామయ్య అక్కడ కూర్చున్నారు మంట పెట్టడానికి. ఇంకా బాబు అయితే రెడీ అయిపోయాడండి, తన పని అంతా అయిపోయింది. పాపలిద్దరు గొడుగులు వేసుకుని మరి అందులో బుద్ధులాడుతున్నారండి. వాళ్ళ గొడవలతోనే స్టార్ట్ అవుద్ది వాళ్ళ రొటీన్ అయితే. ఇంకా మరి బాబుకైతే క్యారేజీ అన్నీ అయిపోయినాయండి, సర్దేశాను, ప్రేయర్ కూడా చేసేస్తున్నాను. ఇలా ఎందుకు చేస్తానంటే డైలీ మనం ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే కంటికి రెప్పలా పిల్లల్ని అయితే చూసుకుంటామండి. కానీ మరి దూరంగా వాళ్ళు వెళ్తారు, మనకు కనపడరు కదా. అక్కడ ఏంటంటే దేవుడు వాళ్ళతో ఉంటాడని అయితే నా నమ్మకం అండి. అందుకని పిల్లలు బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నేను ప్రేయర్ చేసే పంపిస్తాను. ముఖ్యంగా స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే మన దగ్గర వెయ్యి కళ్ళు ఉన్నా కానీ మనం వాటితో కాచడం అయితే అసాధ్యమండి. దేవుడి కృప అనేది ఉంటేనే మనం పిల్లల్ని పెంచడం అనేది మనకు కుదురుతుంది. అందుకనే మరి దేవుణ్ణి ప్రతినిత్యం అడుగుతూనే ఉండాలండి. మన దైవం ఎవరైనా కావచ్చు, పిల్లల విషయంలో దేవుణ్ణి అయితే అడగాలి తప్పకుండా. ఇంకా మరి పాపకైతే జడేస్తున్నానండి, స్కూల్కి టైం అవుతుంది వీళ్ళకి కూడా అనేసి. మరి షాకింగ్ వార్త అండి, ఎందుకంటే మరి వీళ్ళకంటే స్కూల్ లేదంట. సెల్లో మెసేజ్ నాకంటే ముందే చూసేసి ఇక వీళ్ళ ఆనందానికి అంతు లేకుండా ఇద్దరు కూడా రెచ్చిపోయారు. ఇక మరి టిఫిన్ అయితే చేస్తున్నారు. టిఫిన్ అయితే బయట నుంచి తెచ్చుకున్నారండి ఈరోజు. ఇంకా మామయ్య అయితే మరి ఎదరున్న ఈ బరకాన్ని అయితే చిరిగిపోయింది మా పొట్టు అటు ఇటు నడవడం వల్ల కుక్కపిల్ల చింపేసిందండి. మరి వర్షం అయితే లోపలికి వచ్చేస్తుంది కాబట్టి దీన్ని అయితే దబ్బలంతో అయితే కొడుతున్నారు. ఇంకా మరి గిన్నెలు అయితే తోమలేదండి, అక్కడే ఉన్నాయి. పాల can, night చేసిన గిన్నెలు, ఇప్పుడు వంట అయిన తర్వాత చేసిన గిన్నెలు అన్నీ అక్కడే ఉన్నాయండి. వర్షం వల్ల తోమడానికి కుదరక ఉంచేసాం అక్కడ, ఇప్పుడు తోమాలి.
ఇంకా మరి స్టాండ్లో ఉన్నాయన్నీ కూడా మరి నేను సర్దుకుంటున్నానండి ఇంకో స్టాండ్లోకి. మరి అది ఖాళీ అయిన తర్వాత ఆ గిన్నెలు కూడా అందులో వేయాలి కదండి. మరి ఇంకా తొరకండి, పెరుగు మీద తొరకైతే తీసి నేను డబ్బాలోనైతే స్టోర్ చేసుకుంటానండి ఫ్రిడ్జ్లో పెట్టుకుని. గెరటితోనే తీస్తానండి. అత్తయ్య అయితే చేతితో తీయాలి, అలా తీస్తే పెరుగు కూడా వచ్చేస్తుంది అని చెప్తారు. కానీ మరి నాకు ఇలా గెరటితో తీస్తేనే వచ్చింది అనిపిస్తుంది. ఏమిటోనండి తొరక మాత్రం నాకు చేపెట్టి తీయబుద్ధి కాదు, అసలు గెరటితోనే తీస్తాను. మీరు ఎలా తీస్తారండి? ఇంకా మరి కోడి మరి వర్షం వచ్చినా తప్పదు కదండి, బయటకైతే తీసాను, మేత వేసాను. ఇంకా ఇక్కడ గొర్రెపిల్ల దగ్గర అయితే చాలా సార్లే తుడిసానండి. పొద్దున్నే ఇక్కడ తుడవడం వల్లే నాకు చాలా లేట్ అయిపోయింది ఈరోజు. అయినా మళ్ళీ ఇది మరి ముత్యాలు అయితే వేస్తూనే ఉంటుంది కదండి, అవి అంత మాట తుడుస్తూనే ఉండాలి, కడుగుతూనే ఉండాలి. ఎందుకంటే మరి ఇక్కడ కుండీ దగ్గరికి నడుస్తూ ఉంటాం కదండి, కాళ్ళకు మరి చిరాగ్గా ఉంటుంది కదా. అందుకని అయితే మరి ఇక్కడ శుభ్రంగా అయితే చాలాసార్లు క్లీన్ చేయాలి దీన్ని పొలం తీసుకెళ్లే వరకు కూడా. అంత మాట తుడిసిందని తుడిసినట్టే ఉంటాను. ఎందుకంటే మరి వర్షానికి గొర్రెనైతే మరి బయట కట్టడం కుదరదు కదండి, హెల్త్ బాగోదంట కదా గొర్రెలకి. అందుకనే లోపలే ఇలా కట్టేసి ఉంచుతామండి గుమ్మాలోను మేము తిరిగే దగ్గర. ఇంకా మరి వర్షంలో మరి మామయ్య అయితే గేదెలకి కుడితి అలాగే గంజి వేరే వాళ్ళ దగ్గర అయితే మరి కుర్తి కుండలు వేస్తామండి. వాటిలో వాళ్ళు పోసిన గంజి అయితే తెచ్చుకుని మామయ్య ఈ డబ్బాల్లో అయితే నిండి పెడతారు. ఇంకా వర్షం వచ్చినా మరి అదైతే మరి పోగేయడం తప్పదు కదా. ఇంకా అత్తయ్య అయితే మరి గిన్నెలు తోముతున్నారు. ఇక్కడ అన్నీ వేసేసి ఉంచాను, వచ్చి తోమేస్తున్నారు. నేను కూడా వెళ్ళి కడగాలండి. ఒకళ్ళు తోమి ఒకళ్ళు కడిగి అయితే మరి ఇలా పని చేసేసుకుంటాం. ఇక్కడైతే మామూలుగా మరి నడిచే ప్లేస్ అండి ఇది రోజునైతే. కానీ మరి వర్షం వల్ల అది బరకం వేసేయడం వల్ల ఇక్కడ మరి మాకు ఇలా చాటుగా ఉన్నట్టుంది. ఇంకా ఎండ వచ్చినప్పుడైతే మరి ఇక్కడ తోమడానికి చాలా మరి ఇదిగానే ఉంటుందండి. వర్షం కదా, మరి ఏదో ఇంట్లోనే తోముకున్నట్టు అనిపిస్తుంది. మరి వర్షానికి తడిసిపోతూ తోమలేం కదండి. మరి ఎన్ని అడ్జస్ట్మెంట్లు ఉంటాయో కదండి మిడిల్ క్లాస్ వాళ్ళకి, చాలా చాలా అడ్జస్ట్మెంట్లే ఉంటాయి. ఇక అన్నీ సర్దుకుపోతే ఇంక అంతా ఈజీగానే ఉంటుంది, సర్దుకోలేకపోతేనే కష్టంగా ఉంటుందండి. ఇక మరి గొర్రె పిల్లని చూసారండి అత్తయ్య ఎలా కట్టారో. ఇది ఎందుకంటే మరి తడిసిపోతే నీరసం చేస్తుందంట కదండి, అందుకనే మరి దీనికి ఇలా కట్టారు. మేత కూడా చక్కగా వెచ్చగా మేస్తుందని ఇలా దీనికి మరి కవర్ అయితే కట్టేశారు. ఇది మరి ఇలా కట్టించుకుని అయితే మరి పొలం వెళ్ళింది. ఇంకా మరి గిన్నెలన్నీ తోమేసాం కదండి, తుడిచేసాము. అలాగే మరి ఇక్కడ కాళ్ళ దగ్గర అయితే గోను సంచి వేసుకుంటాను. ఇచ్చే ఇది లేకుండా అయితే మరి ఇక్కడ నేను అసలు నిలబడలేనండి. పిల్లలకైతే కొద్దిగానే వండాను కదండి అన్నము. మరి పొయ్యి మీద అయితే మొత్తం అంతా ఒకేసారి వండేసేదాన్ని. మరి పొయ్యి మరి అంటుకోవట్లేదు అనేసి మరి గ్యాస్ మీద మరి ఇంకా మాకు కూడా అయితే బియ్యం అయితే కడిగి పెట్టేశాను. ఇంకా గుడ్లు కూడా ఉడుకుతున్నాయండి. అన్నం వంచేసాను. ఇంకా కూర అయితే తర్వాత చూద్దాము, ముందు బట్టలు ఉతికేయచ్చు అనేసి వచ్చేసానండి బట్టల దగ్గరికి. ఇక మరి వర్షాకాలంలో మరి బట్టలు ఉతకడం అనేది అసలైన టాస్క్ అండి. అసలు కష్టమైన పని ఏదైనా ఉందంటే ఈ వానల్లో.
ఇదేనండి బట్టలు ఉతకడం. ఉతకడం ఏదో రకంగా ఉతికేస్తామండి, తడుస్తూనో ఎలాగోలాగా. మరి ఆరేయడం ఎక్కడండి, ఎండ లేకుండా ఎక్కడ ఆరేస్తాం చెప్పండి. మరి ఎలాగోలాగా మరి ఆరైపోతేనేమో పిల్లలకి స్కూల్కి యూనిఫామ్స్, డైలీ వేర్ వేసుకునేవి మొత్తం అంతా ఇబ్బంది అయిపోతుంది కదా, గోల చేసేస్తారు బట్టలు ఏవి అవి ఏవి ఇవి ఏవి అనుకుంటా. వాళ్ళ ఇబ్బంది వాళ్ళదే, మన ఇబ్బంది మనదే. ఎవరికి తెలుస్తుందండి మన ఇబ్బంది? ఆ వానకే తెలీదు, వీళ్ళకే తెలీదు. వామ్మో, ఈ వాన ఏదైనా అన్నామంటే ఇంకెక్కడ ఎక్కువైపోద్దో ఏంటోనని ఇంకో భయం అండి. అసలే మాది పెంకుటిల్లు కదా, గడిగడి గండంగా అనిపిస్తుందండి, చాలా భయంగా అనిపిస్తుంది వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు. మరి అందుకనే వర్షాన్ని ఏదైనా అనడానికి కూడా నాకు చాలా భయంగా ఉంది, అందుకే అనలేనండి. మరి ఏ కాలమైనా కానీ ఆడవాళ్ళకు ఉండే పనులు ఆడవాళ్ళకు ఉంటాయండి. కానీ మరి కొన్ని పనులు అయితే చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది ఈ మిడిల్ క్లాస్లో మాలాంటి ఇళ్లలో ఉండే వాళ్ళకైతే మరీ దారుణంగా. మరి బట్టలు అయితే మరి ఉతికేసాను కదండి, జాడిచ్చేస్తున్నాను. ఇవి జాడించి మరి ఎక్కడో చోట అయితే మరి ఆరేయాలి, తప్పదు. వర్షానికి ఇంతలా ఎందుకు భయం అంటేనండి, ఒకసారి పక్కింటోళ్ళు కొబ్బరి చెట్టు వచ్చి ఇంటి మీద అలా పడిందండి. అంటే అది ఎండిపోయిన చెట్టు కావడంతో మనకి అంత భయం ఇబ్బంది ఏమీ లేదు. కానీ మరి అలాంటి సిచ్యువేషన్స్ మరొకసారి జరిగినాయి అంటే తట్టుకోవడానికి అంత గుండె నిబ్బరం అయితే మరి నా దగ్గర అయితే లేదండి. ఇంకా మరి బట్టలు అయితే ఉతికేసాను కాబట్టి ఆరేసుకుంటున్నానండి. బయట వరండాలోనూ తాడుంది, దానికైతే ఆరేస్తున్నాను, ఫ్యాన్ గాలి తగులుద్ది. ఇలా అయితే ఆరేసానండి. మరి వర్షాలు ఎక్కువగా పడితే స్కూల్ పిల్లలకి సెలవు ఉంటుందండి. కూలి పనులకి వెళ్ళే వాళ్ళు అయితే ఇంటి దగ్గర ఉంటారు, చేయడం కుదరదు కదా పనులు, పొలం పనులు. అలాగే మరి జాబ్స్కి వెళ్ళే వాళ్ళకైతే మరి మొలకలు వచ్చేస్తుంటే ఏం వెళ్తారు చెప్పండి. అందరికీ ఏవో కారణాలు ఉంటాయండి సెలవులకి, కానీ మనకు మాత్రం ఒక్క కారణము ఉండదు, ఒక్క సెలవు కూడా ఉండదు. ఏది వచ్చినా కానీ మన పని మనకు తప్పదు. ఈ విధంగా అయితే ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో ఉండే నేను నా పనులు, నా విధానాలను ఇలా అనుసరిస్తూ మరి నా జీవితాన్ని అయితే ఇలా లీడ్ చేస్తున్నానండి. ఇలా ఉంటుందండి నా లైఫ్ స్టైల్ అనేది. కాలం ఏదైనా కానండి పనులను నేను చాలా ఇష్టంగానే చేసుకుంటాను. వర్షం వస్తుందని ఒకలాగా, ఎండ వస్తుందని మరొకలాగా అయితే చేసుకోను. కానీ కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయండి. ఆ ఇబ్బందులు ఉన్నా కానీ వాటినైతే నేను ఎలాగోలాగైతే లీడ్ చేసేస్తూ ఉంటానండి. వాటికి భయపడిపోతే అవి మనల్ని భయపెడతాయి, భయపడను. ఇక పిల్లలకైతే మరి లంచ్ టైం అయిపోయింది, అన్నం తింటున్నారండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా చాలా అమూల్యమైనది. Thanks for watching.